ఇది పాత శివాలయం వెళ్ళే రోడ్డు, వన్ టౌన్ రోడ్డు. ఈ వన్ టౌన్ రోడ్డులో దుర్గా మల్లేశ్వర యాత్రి నివాస్ రూమ్స్ అని ఉంటారు చూడండి అక్కడ. ఈ యాత్రి నివాస్ రూమ్స్ దాని పక్కన ఒక సందు ఉంటుంది. ఈ సందులో వచ్చిన ప్రతి ఒక్కరు దీన్ని, ఈ సందు ఫ్యామిలీస్ ను బిజినెస్ వారు యూజ్ చేసుకునే సందు అనమాట. పక్కనైతే ఇది ఎల్పిజి గ్యాస్ స్టోవ్స్ ఉంటాయి. ఇటు పక్క ఏమో మొత్తం యాత్ర నివాస్ సంబంధించింది ఉంటుంది. ఈ సందులో ప్రతి ఒక్కడు వెళ్ళడం యూరిన్ పోయడం, వెళ్ళడం యూరిన్ పోయడం. చూడండి ఎవరెవరు వస్తున్నారో ఏంటో. అదే పోసేది చూస్తున్నారు. ఈ సందు శివాలయం రోడ్లో ఉన్నటువంటి సందు. దీంట్లో ఈ టెంపుల్స్ ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలో ఇలా వచ్చిన ప్రతి ఒక్కరు ఇలా గలీజ్ చేయడం, మూత్ర విసర్జన చేయడం, ఎవరు లేరని చెప్పేసి ఇలా గలీజ్ చేస్తున్నారు. మొత్తం ఇలాగే చేస్తున్నారు చూడండి. ఇది ఫ్యామిలీస్ ఉండే ఏరియా. ఇక్కడ ఆల్రెడీ ఉంది. తమ్ముడు ట్రా ట్రా ట్రా, ఏం చేస్తున్నావు? ఆడేమని చూసావా? ఏం చేస్తున్నావు? ఏం సందు అనుకున్నావు ఇది? ఏ భవానీ ట్రా ట్రా రా. ఎక్కడికి వెళ్తున్నారు? అక్కడ ఉందా సులభ కాంప్లెక్స్ పెట్టారు అక్కడ. పైన ఏముంది? పోస్తావా దాంట్లో? వెళ్ళు. ఆటోలు మా బాబాయ్ ట్రా, బాబానే ట్రా ట్రా రండి రండి. ఎక్కడికి వెళ్తున్నారు? అటు పక్క వెళ్ళండి. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఆడ ఉన్నాయా? అరేంజ్ చేశారా? ఎక్కడన్నా చూపించండి బాత్రూంలో. అటు వెళ్ళండి. అరేంజ్ చేశారు, అటు వెళ్ళండి. దాన్ని ముందుకు వెళ్ళండి. ఏంటండి మీరేంటి దాంట్లో పడతారా? సిఐ క్యాబిన్ లో ఉన్నారు, అది వెళ్ళిపోద్ది.
ఈ రోజు ఇలాగే కొనసాగుతుంది. ఎవడు కూడా ప్రతి డిపార్ట్మెంట్ మున్సిపల్ ఎవడు పట్టించుకోకుండా ఇలా వదిలేశారు.
20.